రోజు అంతటిలో ఒక గంట సేపు, ఒక గంట సేపు ప్రార్థన చేయటం వలన మన జీవితంలో జరిగే అద్భుతాలేంటి విశేషంగా, అంతేగాక మనలో జరిగే మార్పులు ఏవి? ఒక గంట సేపు ప్రార్థన చేస్తే దేవుడు మనలో చేసే మార్పులు ఏంటి అని అంటే, మనల్ని దేవుడు శక్తిమంతులుగా ఈ భూమి మీద ఆయన నిలబెడతాడు. మానసికమైన శక్తిని, ఆలోచన పరంగా శక్తిని, నడవడానికి శక్తిని, ముందుకు వెళ్ళి ఎదుర్కోవటానికి శక్తిని, దైవికమైన శక్తిని ఆయన మనకు అనుగ్రహించి శక్తిమంతుల్లాగా ప్రతి పరిస్థితిలో ఆయన మనల్ని నిలబెడతాడు. ఈ కష్టాలు, ఈ బాధలు, ఈ బరువులు, ఈ వేదనలు ఇవన్నీ నీలో నుండి దేవుడు తొలగించి తీసివేసి నిమ్మలమును నిబ్బరమును కలగజేస్తాడు. అంతేగాక నీ లోపల అంతరంగ పురుషుణ్ణి బలపరుస్తాడు. బలపరిచినప్పుడు నీ ఆంతర్యము గొప్ప బలము, గొప్ప బహుధైర్యము నీ కలుగుతుంది. ఆ బహుధైర్యము ద్వారా గొప్ప కార్యాలు నువ్వు చేయగలుగుతావు. అది దైవికమైన శక్తి. ప్రార్థన వలన దేవుడు చేసేటటువంటి కార్యాలు. నీలో ఉన్న అవిశ్వాసం కావచ్చు, పిరికితనం కావచ్చు, కలవరాలు కావచ్చు, తొందరపాటుతనం కావచ్చు, బుద్ధిహీనమైనటువంటి కార్యాలు కావచ్చు, అవన్నీ కూడా నీకు తెలియకుండానే నీలో నుండి ఆవిరైపోతాయి, మట్టుమాయమైపోతాయి. ఎందుకంటే ప్రార్థన మనం చేసేటప్పుడు దేవునితో ఐక్యత కలిగి ఉంటున్నాం. దేవుని సహాయాన్ని, ప్రభువా నేను అన్ని విషయాల్లో బలహీనుడను, నీ బలము నాకు ఇవ్వండి అని అర్థించటమే ప్రార్థన. నా జీవితం పట్ల నాకు సరైన ఆలోచన లేదు, నీ ఆలోచన నాకు తెలియచేయండి అని దేవుణ్ణి మనం వేడుకోవటమే ప్రార్థన యొక్క ఆంతర్యం. దేవునికి మహిమ కలుగునుగాక. అలా నువ్వు అనుదినము అట్లా అలవాటు పడిన తర్వాత నీకు కొన్ని దినాల తర్వాత నీకు అర్థమయ్యేది ఏంటంటే, దేవుని హస్తము నీకు తోడుగా ప్రతి స్థలములో వస్తున్నట్లు ఆ బలాన్ని, ఆ ప్రజెన్స్ని, ఆ ప్రభావాన్ని నువ్వు గుర్తించగలుగుతావు. ఆ తర్వాత దేవుని కొరకు శ్రమలు ఎదురైనా, చిన్న చిన్న సమస్యలు ఎదురైనా అధిగమించగలుగుతావు, జయించగలుగుతావు. గొప్ప నిరీక్షణగా దేవుడు నాకు తోడై ఉన్నాడు, దేవుని హస్తం నాకు తోడై ఉంది అని ఆనందంగా చిన్న చిన్న వాటిని, పెద్ద పెద్ద వాటిని ఎదుర్కోగలుగుతావు. ఆనందంగా దేవుని కొరకు భరించగలుగుతావు. గొప్ప నిరీక్షణ అప్పుడు మనలోకి వస్తుంది. నిరీక్షణతో మనం జీవిస్తాం. దేవుని హస్తం మనతో ఉంటుంది. ఆమేన్.
ఈ విశ్వాసము మనకు ఈ అంత్య దినాల్లో చాలా ప్రాముఖ్యంగా అవసరము. ఎటువంటివి మనకి ఎదురైనప్పటికీ కూడా మన అంతరంగంలో ఆ నిరీక్షణ, ఆ విశ్వాసం, ఆ ప్రేయర్ పవర్ ఏం చేస్తుందంటే దేవుడు ద్వారాలు తెరిచేటట్లుగా నీ ద్వారా ప్రార్థన చేయిస్తుంది. కనుక నువ్వు దేని కొరకు మూయబడిన, దేని కొరకు ప్రార్థించినను సరే నువ్వు కళ్ళారు చూడగలవు. దేవుని హస్తం నీతో ఉండటం, బంధించబడినవి తెరవబడటం, మూయబడినవి ఓపెన్ అవ్వటం, ఇవన్నీ నువ్వు చూడగలుగుతావు. దేవుని ప్రజెన్స్ నీతో ఉంటుంది, ఆయన బాహుబలము నీతో ఉంటుంది. నీలో ఉండి దేవుడు గొప్ప కార్యాలు ప్రతి స్థలమందు దేవుడు చేయిస్తూ వస్తాడు. అలా ఆత్మదేవుడు నిన్ను ఉన్నతమైన మార్గాల్లో నడిపిస్తాడు ఒక గంట సేపు అనుదిన ప్రార్థన ద్వారా. ఆమేన్. వీటన్నిటిలో నువ్వు కలిగి ఉండవలసింది ఏంటంటే ప్రార్థన. ప్రతిదినము నువ్వు కలిగి ఉండవలసినది ప్రార్థన. నువ్వు ప్రార్థనకు మనుష్యుడిగా మారాలంతే, ప్రార్థన పరుడుగా మారాలంతే. God bless you. ఈ మాటలు నీ జీవితంలో పరిశుద్ధాత్ముడు స్థిరపరచునుగాక. ఆమేన్.